తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈరోజు మాజీ మంత్రి జనహృదయ నేత etela rajender గారిని కలిసాము. అయితే ఆయన చెప్పింది ఒకటి, సమాజంలో అన్ని వర్గాలను కలుపుకొని సకల జనుల సంక్షేమం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పాలకులు సకల జనులను పట్టించుకోక కొంతమందికి మాత్రమే పరిమితం అవుతున్నారు కాబట్టి అట్లా కాకుండా బీసీ జర్నలిస్టులు ఒక సంఘటితమై అన్ని వర్గాల్లో చైతన్యం తీసుకురావాలి. అదేవిధంగా అన్ని వర్గాలను కూడా కలుపుకొని తీసుకొని పోవాలి. ఎటువంటి విద్వేషాలకు తావివ్వకుండా జర్నలిస్టుల సంక్షేమం కోసము, అదేవిధంగా జర్నలిస్టుల బాగు కోసం ప్రయత్నం చేయాలి, ఒక సంఘటితమై ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు ఈ నెల 23న జరిగే ఈ సమావేశానికి ఎలాంటి రాజకీయ అప్లికేషన్స్ కానీ, రాజకీయ పార్టీలతో కానీ, వ్యక్తులతో కానీ, వ్యవస్థలతో కానీ ఎలాంటి ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు లేవు. ఇది కేవలం జర్నలిస్టుల కోసం చేస్తున్న ఈ ప్రయత్నం కాబట్టి ఈ ప్రయత్నం మంచిది. ఇటువంటి ప్రయత్నం చేస్తే మా సహకారం కూడా ఉంటుందని చెప్పారు. అందరినీ కలుపుకొని అందరికీ ఒక న్యాయం జరిగే విధంగా, సమాజంలో అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత జర్నలిస్టులపై ఉందని మన etela rajender గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే బాటలో మేము నడుస్తామని చెప్తాం.